జీవుడైన దేవుడైన పుడతాడు మళ్ళీ మళ్ళీ కమ్మనైన అమ్మ రుచులు.
Hi friends, welcome back to our channel Kammani Amma Ruchulu. ఈరోజు మన కిచెన్లో కాకరకాయతోని కారపొడి చేద్దాము. ఈ కారపొడి అసలు ఏమాత్రం చేదు లేకుండా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కారపొడి రైస్లోకి, ఇడ్లీలోకి, దోశల్లోకి కూడా చాలా బాగుంటుంది. కాకరకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు ఇలా చేసామంటే. ఇంకా ఆలస్యం చేయకుండా చూద్దాము కాకరకాయ కారం ఎలా చేయాలో. ఈ కాకరకాయ కారం కోసం మనము కాకరకాయ ముక్కల్ని ఇలా కట్ చేసుకోవాలి. ఇలా వీలైనంత పలచగా కట్ చేసుకుంటే మనం ఫ్రై చేసుకున్నప్పుడు త్వరగా ఫ్రై అవుతాయి. దీనిలో మనము కొద్దిగా సాల్టు, కొంచెం పసుపు వేసాం కదా, వీటిని ఇలా మిక్స్ చేసుకుందాము. వీటిని ఇలా కవర్ చేసి 10-15 నిమిషాల పాటు పక్కనుంచుదాము. 15 నిమిషాల తర్వాత కాకరకాయ ముక్కల్ని చూద్దాము. కాకరకాయ ముక్కల్లో నీరు ఉంటుంది కదా, ఈ ఉప్పు పసుపు వేయటం వల్ల నీరు బయటికి వస్తుంది. ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కల్లో ఉన్న నీరుని ఇదిగోండి చూసారు కదా ఎలా వస్తుందో. ఈ నీటిని పిండేస్తే మనకి దీనిలో ఉన్న చేదు మొత్తం పోతుంది. ఇలా పిండేసి తీసుకోవాలి. నేను ఇలా పిండేసి తీసుకుంటున్నాను. మొత్తం ఇలానే పిండేసి తీసుకుందాము. చూసారు కదా ఎంత వాటర్ బయటకు వచ్చాయో, ఇవి తీసేద్దాము. ఇలా ముక్కలు తీసుకున్నాం కదా, దీంట్లో గింజలు ఏమైనా ఉంటే ముందే తీసి వేసుకోండి. మీకు కావాలనుకుంటే ఉంచుకోండి, వద్దనుకుంటే మాత్రం తీసివేసుకోండి గింజలు. నేను తీసుకున్న కాయలు లేతగా ఉన్నాయి కాబట్టి పెద్దగా గింజలు ఏమీ పట్టలేదు ఈ కాయలకు. నెక్స్ట్ వీటిని వేయించుకుందాము. కాకరకాయలు ఫ్రై అవ్వటానికి ఆయిల్ తీసుకుంటున్నాను. కొంచెం ఎక్కువగానే పడుతుంది కదా కాకరకాయల కంటే ఆయిల్. వేయించడానికి తగినంత ఆయిల్ తీసుకోవాలి. మనము ముక్కల్ని బట్టి సరిపడా ఆయిల్ తీసుకోవాలి. నేనైతే ఇంత తీసుకుంటున్నాను. ముందుగా కరివేపాకు ఫ్రై చేసుకుందాము. కరివేపాకు ఫ్రై అయింది, తీసి ఒక బౌల్లో వేసుకుందాము. మనకి కరివేపాకు ఇలా గలగలలాడుతూ ఫ్రై అవ్వాలి. ఇప్పుడు మనము కాకరకాయ ముక్కల్ని ఫ్రై చేసుకుందాము.
ఈ కాకరకాయ ముక్కలను హై టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. కొంచెము క్రిస్పీగా ఉండేటట్టుగా ఫ్రై చేసుకోవాలి. మనము కాకరకాయలు కారపొడి చేసుకుంటున్నాం కాబట్టి అలా చేసుకోవాలి. కాకరకాయ ముక్కలు ఫ్రై అయ్యాయి, చూసారు కదా, గలగల శబ్దం వస్తుంది కదా, ఇలా ఫ్రై అయితే సరిపోతాయి. ఇప్పుడు వీటిని తీద్దాము. ఇదిగోండి, చక్కగా ఫ్రై అయ్యాయి కదా, ఇలా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ ఫ్రై అయిన ఆయిల్ ఉంది కదా, ఫ్రై చేసిన ఆయిల్ కాకరకాయ ముక్కల్ని ఈ ఆయిల్ని తీద్దాము. ఇది పోపుల్లో వేసుకోవచ్చు, వేరే కర్రీస్లో పోపుల్లో వేసుకోవచ్చు ఈ ఆయిల్ని. మనం కాకరకాయలు వేయించిన ఆయిలే కాబట్టి బాగుంటుంది కూరల్లోకి, ఏం పర్వాలేదు, చేదేమీ ఉండదు. మనము మొత్తం తీసేసి 2 స్పూన్లు ఆయిల్ వరకు ఉంచాను. ఈ ఆయిల్లో ఇప్పుడు మనము పచ్చిశనగపప్పు 2 స్పూన్ల వరకు తీసుకున్నాను. నెక్స్ట్ మినపప్పు, మినపగుండ్లు కూడా వేసుకోవచ్చు. నేను మినపప్పు వేస్తున్నాను, పొట్టు మినపప్పు. వీటిని ఫ్రై చేసుకోవాలి, దోరగా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి చాలా జాగ్రత్తగా. ఇవి కొంచెం ఫ్రై అవ్వగానే పల్లీలు కూడా 2 స్పూన్ల వరకు వేస్తున్నాను. ఇవి ఫ్రై అయ్యాక 2 స్పూన్ల వరకు తెల్ల నువ్వులు వేస్తున్నాను. నెక్స్ట్ మనము జీలకర్ర వేసుకోవాలి. 1.5 స్పూను జీలకర్ర వేస్తున్నాను. ఇవి జీలకర్ర నువ్వులు కొంచెం వేడున్న ఫ్రై అవుతాయి. ముందు మినప్పప్పు, శనగపప్పు, పల్లీలు దోరగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మరి నువ్వులు, జీలకర్ర వేసుకోవాలి. నెక్స్ట్ మనము ఎండు కొబ్బరి, ఇవి కూడా చిన్న ముక్కలు చేశాను, 2 స్పూన్ల వరకు, ఇవి కూడా వేసుకోవాలి. కొంచెం నిమ్మకాయంత చింతపండు తీసుకున్నాను. ఈ చింతపండు వేయటం వల్ల ఈ కారం మంచి టేస్ట్ వస్తుంది. ఇవన్నీ ఫ్రై అయ్యాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారాక మిక్సీ వేసుకుందాము. మనకి దీనిలో నుండి తీస్తే వేరే ప్లేట్లో వేసుకున్నామంటే త్వరగా చల్లారుతాయి. ఇవి చల్లగా అయ్యాయి. మిక్సీ జార్లోకి తీసుకుందాము. దీనిలో ముందుగా ఫ్రై చేసుకున్న కరివేపాకు ఉంది కదా, అది కూడా వేసుకుందాము. చిటికెడు పసుపు వేస్తున్నాను, ఈ కారము మంచి కలర్ ఉండటం కోసము. మనము రుచికి తగిన విధంగా కారం వేసుకుందాము. మనకి ఎంత కారం పడుతుందో చూసి వేసుకోవాలి.
నేనైతే 3 స్పూన్లు కారం వేస్తున్నాను. నెక్స్ట్ సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ 1.5 స్పూన్ వేస్తున్నాను. సరిపోకుంటే చూసి వేసుకోవచ్చు, ముందుగానే ఎక్కువ వేస్తే ఎక్కువ అవుతుంది. ఇప్పుడు వీటిని మిక్సీ వేసుకుందాము. కారము మిక్సీ వేసుకున్నాం కదా, ఇదిగోండి ఇలా మిక్సీ వేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా మరీ బరకగా కాకుండా ఇలా మీడియంగా ఇలా వేసుకోవాలి మిక్సీ. చూసారు కదా, ఇలా వేసుకోవాలి. నెక్స్ట్ మనము దీనిలో కాకరకాయ ముక్కలు వేసుకుందాము. ఇప్పుడు వీటిని కూడా మిక్సీ వేసుకుందాము. మరి మెత్తగా పట్టకుండా బరకగా ఉండే విధంగా పట్టాలి వీటిని మిక్సీ. చూసారు కదా, ఇలా పట్టుకోవాలి. మరి మెత్తగా పట్టుకుంటే ముద్దలాగా అవుతుంది. ఇలా బరకగా పట్టుకుంటే కాకరకాయ ముక్కలు వేసినప్పుడు ఇలా పట్టుకుంటే సరిపోద్ది. గుమగుమలాడుతుంది కాకరకాయల కారము. ఇది పిల్లలు పెడితే కాకరకాయల కారం అనేది తెలియదు వాళ్ళకి, చాలా ఇష్టంగా తింటారు. దీనిలో వెల్లుల్లిపాయలు వేసుకొని మిక్సీ వేసుకుందాము. నేను 2 వెల్లుల్లిపాయల్ని తీసి ఇలా పొట్టు తీసి, కొన్ని పొట్టు తీయకుండానే ఇలానే ఉంచేసాను. ఇవి వేసుకొని ఒకసారి మిక్సీ వేసుకుందాం. వీటిని మెత్తగా పేస్ట్ లాగా పట్టకుండా మిక్సీ వేసుకోవాలి. మరి మెత్తగా అవ్వనవసరం లేదు. మనం తినేటప్పుడు పంటి కింద తగులుతుంటే వెల్లుల్లిపాయ టేస్ట్ చాలా బాగుంటుంది. మంచి స్మెల్ వస్తుంది. వెల్లుల్లిపాయ వేసి మిక్సీ వేశాక 2 నెలల పాటు నిల్వ ఉంటుంది. ఈ కాకరకాయ కారం ఒకసారి చేసి పెట్టుకున్నామంటే 2 నెలల పాటు నిల్వ ఉంటుంది. మనము దీన్ని రైస్లోకి, ఇడ్లీలోకి, దోశల్లో కూడా చాలా బాగుంటుంది. ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకొని పెట్టుకుందాము. ఈ కాకరకాయ కారం అయితే స్మెల్ చూస్తుంటేనే గుమ్మగుమ్మలాడుతుంది, ఇప్పుడే తినేయాలనిపిస్తుంది. రైస్లో కానీ, ఇడ్లీలో కానీ, దోశల్లో కానీ ఈ కాకరకాయ కారం చాలా బాగుంటుంది. ఇలా గాజు సీసాలో స్టోర్ చేసి పెట్టుకున్నామంటే 2 నెలల వరకు నిల్వ ఉంటుంది. చూశారు కదా ఫ్రెండ్స్, కాకరకాయ కారం ఎలా చేయాలో. ఇలా చేసామంటే కాకరకాయ ఇష్టపడని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. అసలు ఏమాత్రము చేదు ఉండదు. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
వంటిల్లే దేవాలయమైతే ప్రతి పదార్థం ప్రసాదమే. కమనైన అమ్మ రుచులు.